ఆల్రెడీ మాట్లాడుతూ ఉంటే మన మధ్యలో వచ్చాం కాబట్టి ఆయన కంటిన్యూ చేయమని కోరుతున్నాం.
Thank you sir.
తక్కువ మాట్లాడు.
అయితే కృష్ణన్న గారు రాజశేఖర రెడ్డి గారితో చెప్పి ఐదు వందల రూపాయలు పెన్షన్ చేయించింది మొట్టమొదట వికలాంగులకి. అక్కడి నుండి ఐదు వందలలో పోయి చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెయ్యి రూపాయలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండు వేలు చేశారు. తర్వాత వికలాంగులకి మూడు వేలు కూడా చేశారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మూడు వేలనే కంటిన్యూషన్ చేశారు తప్పగాని వికలాంగులు గుర్తించలేదు. వికలాంగులకున్న నిధులు కూడా కట్ చేశారు. వికలాంగులకి ఏ రకమైన న్యాయం అందలేదని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. అది ఎంతవరకు అన్నది మీరు గమనించండి. తర్వాత ఈ కూటమిలో కృష్ణ కృష్ణన్న వికలాంగులందరినీ పోగు చేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లి వికలాంగులకు ఆరు వందల రూపాయలు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేయాలండి అని చెప్పేసి అన్నారు. అనేసరికి ఫస్ట్ చంద్రబాబు గారు కూడా ఆలోచించారు, ఒక ఐదు వందలు ఇద్దాం, ఐదు వేలు చేద్దాము అని చెప్పేసి అన్నారు ఫస్ట్. కృష్ణన్న మాత్రం పట్టిన పట్టు విడవకోకుండా, అన్న కృష్ణన్న మీ మా వికలాంగులు వికలాంగులు ఒక ముద్ద అన్నం తింటారు, మా ఇక్కడ వరకు తీసుకొచ్చాను ఆరు వేల రూపాయలు చేపిస్తానని, నా పరువు పోద్దన్నా, మీరు ఎలాగైనా ఆరు వేలు చేయాలన్నా అని చెప్పేసి పట్టుబెట్టారు. అప్పుడు కృష్ణన్న చంద్రబాబు నాయుడు గారు పక్కనున్న బడ్జెట్ వేసి వ్యక్తిని అడిగి ఎంత ఎక్స్ట్రా ఖర్చు అవుతుందంటే ఒక వంద కోట్ల ఖర్చు ఇంకా ఎక్స్ట్రా అవుతుంది అన్నారు. అయితే అవని వికలాంగులు మనకు కావాలి, కంపల్సరిగా కృష్ణన్న మాట నిలబెట్టాలి, మనం ఆరు వేల రూపాయలు పెన్షన్ చెయ్యాలి అని చెప్పేసి ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఇంకా మంచానికి పరిమితమైన వాళ్ళు కానీ ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఐదు వేల నుండి పదివేలు చేశారు, పదిహేను వేలు కూడా చేశారు. కానీ ఇంకా అందాయో లేదో పూర్తిగా నాకైతే తెలీదు.
అందరికి అందే.
అందరికీ అందాయి అంటున్నారు. అయితే మాకు ఆరు వేల రూపాయలు అందడం ఆయన పుణ్యం, కృష్ణన్న గారి మాకు పెట్టిన భిక్ష, కృష్ణన్న గారి ఉద్యమ ఫలితమే మాకు ఈ రోజు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇప్పించింది. ఆరు వేల రూపాయల పెన్షనే కాదు, ఇంకా వికలాంగులకు ఎన్నో రాయితీలు, ఇల్లు ఇప్పించడం అనగా తిండి తిండి బట్ట, ఉండడానికి నీళ్లు.
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చెప్పిన
చెప్తాను.
చెప్తాను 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 చెప్తాను.
కృష్ణ అవును, కృష్ణన్న గతంలో వికలాంగులకి ఇంత చేసింది కృష్ణన్న గారు. ఈ ప్రభుత్వంలో కృష్ణన్న గారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే బీజేపీ నాయకులు మోడీ గారిని
మోడీ గారిని ఒప్పించి ఒప్పించి
కూటమి కూటమి మొత్తాన్ని ఒప్పించి మాకు ఈ రకమైన సహాయ సహకారాలు అందించారు.
సహాయ సహకారాలు అందించి thank you, ధన్యవాదాలు.
వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు పాలాభిషేకం చేయాలని నిర్ణయించుకొని ఈ కార్యక్రమం ఇక్కడికి ఇచ్చేసాము. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. ఒక విషయం ఇంకా కొద్దిగా చిన్నది ఏంటంటే, కృష్ణన్న గారు ఒక వికలాంగుల గురిండే కాదు, ఏబిసిడి వర్గీకరణ అంటే అన్ని కులాలు అన్ని మతాల్లో ఉన్న వారికి కూడా దీని ప్రకారం ఏంటి జనాభా దామాషా పద్ధతిలో జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరికందే లబ్ధి వాళ్ళకి అందాలని చెప్పేసి ఈ ప్రపంచవ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అన్న కృషి చేస్తున్నారు. అలాంటి కృష్ణన్న గారికి మరీ మరీ ధన్యవాదాలు. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ ఐక్యత,
ధన్యవాదాలు. మరి
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Thank you, thank you.
ధన్యవాదాలండి. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్క నిమిషం మరి మాదిగ ఉద్యోగుల జాతీయ ఉపాధ్యక్షులు మల్లిపూడి సత్యనారాయణ గారు, అసిస్టెంట్ ఇంజనీర్ మాట్లాడవలసి కోరుచున్నాం.
మాటలన్నీ మామూలే, ఏమైనా చెప్పండి.
ఆ, మీ అందరికీ తెలుసు, మన విహెచ్పిఎస్ విశాఖపట్నంలో స్టార్ట్ అయింది. వైజాగ్ నుంచి మొదలైన తర్వాత ఇది చాలా ప్రాముఖ్యంగా ఈ అసోసియేషన్ మా మొదలైన తర్వాత మనకి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో మెయిన్ పాత్ర అయిపోయింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో చాలా చాలా వింగ్స్ ఉన్నాయి. మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్, మాదిగ మహిళా ఫెడరేషన్ చాలా ఉన్నాయి. అన్నిటికంటే మా వికలాంగుల హక్కుల పోరాట సమితి బాగా కృష్ణమాదిగ గారి సపోర్ట్గా ఉంటూ అన్ని రకాలుగా అన్ని ఉద్యమాలు సహాయ సహకారాలు అందిస్తుంది. ప్రతి సమస్యలు మొన్న కృష్ణమాదిగ చంద్రబాబు నాయుడు గారిని బీజేపీ నాయకులతో అయ్యా రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు కాదు కనీసం ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అనగానే చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒప్పుకొని, లేదు మా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వెంటనే నేను ఆరు వేల రూపాయలు ఇస్తాను, వికలాంగులు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాను, వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటానని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారంగా కూటమి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారిగా మీకు ఆరు వేల రూపాయలు శాంక్షన్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, బీజేపీ మోడీ గారు అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, ఎవరైనా సరే వికలాంగుల పోరాటం మీద, వికలాంగుల హక్కుల హక్కుల కోసం ఎప్పుడు కూడా మనకు అందరూ అండదండలుగా ఉంటున్నారు. వారికి మనం బాగా రుణపడి ఉండాలి, అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలి. అలాగే విశాఖపట్నం డిస్ట్రిక్ట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి బండి బాబ్జీ గారు కూడా మన ఎంఆర్పిఎస్ సంబంధించి, ఎంఈఎఫ్ సంబంధించి ఏ విషయంలో అయినా సరే ఒకసారి మన హైదరాబాద్లో మన మీటింగ్ వెళ్తున్నామంటే వెంటనే బస్సు ఇచ్చి ఆయన మనల్ని అందరికి పంపించారు. ఆయన ప్రతి ప్రోగ్రాంకి వచ్చి మనల్ని అన్ని రకాలుగా లోకల్గా అన్ని రకాలుగా మన సహాయ సహకారాలు అందిస్తున్నారు బాబ్జీ గారు. బాబ్జీ గారు ఉదార స్వభావానికి ఆయన వెనకాల మనం ఉండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలి, సాయం చేస్తూ మనము ముందు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఏడో సంవత్సరంలో విశాఖపట్నంలో పురుడు పోసుకున్న ఆ సంగతి అందరికీ విధేయతమే. మరి దానికి మొదటి కారకుడు తమ్ముడు మరి మారేడుపూడి రమేష్ బాబు అయితే, మరి రెండో కారకుడుగా నేను తొత్తరమూడి శ్రీనివాస్ని మరి మీ అందరం కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితిని మరి స్థాపించి ఈ రోజు రెండు రాష్ట్రాల్లో అనేక మందికి ఆరు వేల రూపాయల పెన్షన్ మరి వచ్చే విధంగా ఉద్యమాలు చేపట్టి ముందుండి నడిపించి మరి మాన్యశ్రీ మందక మందకృష్ణ మాదిగ గారితో పాటు అలాగే మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మరి మాకందరికి కూడా మా వికలాంగుల యొక్క సమస్యల్ని చూసి మరి ఈరోజు ఒకేసారి ఫిఫ్టీ పర్సెంట్ అంటే మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచే మరి బాధ్యత తీసుకొని ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి వికలాంగుడి ఇంటికి వెళ్ళి మరి పెన్షన్ ఇచ్చిన దాఖలాలు మీరు చూశారు. మరి ఇంతవరకు ఏ సీఎం చేయలేదు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న పూరి గుడిసెలో ఒక వికలాంగుడికి ఇంటికి వెళ్ళి మరి పెన్షన్ ఇచ్చిన మరి చరిత్ర నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని సభాపూర్వకంగా నేను తెలియజేస్తూ మరి కేంద్ర కేంద్ర నాయకులు మారేడుపూడి రమేష్ బాబు గారిని ఒక నిమిషం మాట్లాడమని కోరుచున్నాను.
వికలాంగుల ఐక్యత. ధన్యవాదాలు అన్నగారు, గండిబాబు జాన్ గారు, ప్రేమతో వచ్చినందుకు మీకు ముందుగా నమస్కారములు, ఉద్యమ నమస్కారములు. ఎందుకంటే మేము జస్ట్ చిన్న గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. ఇది ఇంకెంతకంటే పెద్ద మీటింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని రప్పిస్తాం. మా వికలాంగుల శక్తి సామర్థ్యాలు మీరు చూసుకుంటారు ఖచ్చితంగా. Thank you మిత్రులారా. మీరు బాగా గమనించండి, ఆరు వేలు వచ్చిందంటే పెన్షన్ కూటమి, బాగా గుర్తుంచుకోండి, మనం ఎన్డీఏ కూటమి. ఎందుకంటే గతంలోని గతంలోని జగన్మోహన్ రెడ్డి గారికి మనం మేనిఫెస్టోలు పెట్టకముందు కలిసాం, కలుద్దామని ట్రై చేస్తే అపాయింట్మెంట్ అడిగితే కృష్ణన్న కనీసం ఇవ్వలేదు, కనీసం స్పందన లేదు. కానీ ఆ స్పందన అనేది చంద్రబాబు నాయుడు ఇచ్చారు. ఎందుకంటే కృష్ణన్న ఫోన్ చేసి నేను ఎలాగలేదని వికలాంగుల సమస్యల మీద కలాలని కలుస్తానని అంటే నేను టైం ఇస్తానని ఆ టైం ప్రకారం సత్తెనపల్లిలో కలిసాం. ఎమర్జెన్సీ ఫోన్ చేస్తే అన్న మొత్తం ఇమీడియట్ గా వంద మంది ముఖ్య నాయకత్వం వెళ్ళి సత్తెనపల్లిలో చంద్రబాబు నాయుడు గారు కలిస్తే చంద్రబాబు నాయుడు గారిని మేము ఆరు వేలు అడిగితే కష్టం అని అన్నారు, ఐదు వేలు అయినా సరే కష్టమైనా సరే ఇష్టపడి చంద్రబాబు నాయుడు మన కోసం మన బాధలు అర్థం చేసుకుని వివరిస్తే ఒప్పుకొని ఈ రోజు ఆరు వేలు వచ్చిందంటే ఆరు వేలు పదిహేను వేల రూపాయలు కూడా మన వికలాంగులు చాలా మంది అందుకున్నాం. అందుకున్నాడు దాని ఘనత చంద్రబాబు నాయుడు, మందా కృష్ణమాదిగ, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. ఎందుకంటే బాగా గుర్తుంది, రాజకీయాల సమస్య కాదు, మన సమస్య మెయిన్ ముఖ్యమని మీరు అర్థం చేసుకోండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
కలిగి ఉండాలి. అదేవిధంగా మన లోకల్ బాడీలో ఉన్న మన అన్న గండి బాబుజీ గారికి కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. మల్లెపూడి సత్యనారాయణ గారు చెప్పినట్టు అన్ని విధాలుగా అన్న గండి బాబుజీ గారు మనకు సహకరిస్తున్నారు, అన్ని విధాలుగా సహాయపడుతున్నారు అన్న ఆలోచన మీదుగా మనం అందరం వారికి ఎప్పుడు పిలుపునిచ్చినా సరే మనం ముందుగా ఉండాలి. ఈ రోజు మనం ఇక్కడ కూడుకున్నామంటే అది ఉమ్మడి కూటమి వల్ల చేసిన ఒక అద్భుతమైన వికలాంగులకి సహాయం నిధి నుంచి వచ్చిన పెన్షన్ మాత్రమే. నిజంగా ఒక చిన్న ప్రైవేట్ జాబ్ చేసుకున్నట్టు ఒకరికి పదిహేను వేలు, ఒకరికి ఆరు వేలు, వితంతులకి వృద్ధులకి నాలుగు వేలు ఒక ఇస్తున్నారు. ఇస్తున్నారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, నరేంద్ర మోడీ గారికి ఈ ఘనత చెల్లాలని చెందాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం. Thank you.
మా సోదరుడు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారిని కూడా ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులు పెద్దలు విశాఖ జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు అన్న గండిబాబుజీ గారికి, తమ్ముడు వికలాంగుల విభాగానికి అధి అధ్యక్షుడైనటువంటి వాసు గారికి, ఇతర ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు సుమారుగా అరవై ఐదు లక్షల మందికి నాలుగు లక్షల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేసి నాలుగు నాలుగు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్లు నాలుగు లక్షల నాలుగు వందల ఎనిమిది కోట్లు విడుదల చేసి ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ ఆర్థిక సంక్షోభంలో కూడా ఇలా ఇలాంటి స్థితిలో మరి అంతటి అమౌంట్ని సమకూర్చి ప్రతి ఒక్కరికి అందాలి, ఫస్ట్ డే అందాలనే ఆలోచనతో పార్టీ కేడర్తో పాటు అందరినీ సముచితంగా అందరినీ పనిచేసి ఆయన కూడా వెళ్ళి ప్రతి ఇంటికి కూడా ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతా ఉంది. అదేవిధంగా వికలాంగులకి మూడు వేల నుంచి మూడు మూడు వేల నుంచి ఆరు వందలు చేసినటువంటి ఘనత, మూడు వేల నుంచి ఆరు వేలే కదా, మూడు వేల నుంచి ఆరు వేలు అంటున్నా, మూడు వేల నుంచి ఆరు వేలు చేసినటువంటి ఘనత, అదేవిధంగా మూడు వేల నుంచి పదివేలు చేసినటువంటి ఘనత, పూర్తిగా డిజేబిలిటీ ఉంటే మూడు వేల నుంచి పదిహేను వేలు చేసినటువంటి ఘనత ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.
నడిపించే ఇద్దరు సోదరీమణులు ఉండేవారు. అందులో మరి సరస్వతి గారు కాలం చేశారు. తర్వాత మరి జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న మరి మల్లీశ్వర్ గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు గండి బాబ్జీ గారికి, నాతోటి దివ్యాంగులకి, అలాగే ఎంఆర్పిఎస్ నాయకులకి అందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు. ఈ రోజు మేమందరము కలిసికట్టుగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నామంటే మన్యశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ నరేంద్ర మోడీ గారికి, అందరికీ కూడా నా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. ఎందుకంటే మా వికలాంగుల జీవితంలో ఈరోజు పండగ వాతావరణము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటు సంస్థల్లో మేము జాబులకు వెళ్ళినప్పుడు మాలో ఉన్న అంగవైకల్యాన్ని గుర్తించారే కానీ ఏ చిన్న జాబు కూడా ఇవ్వలేదు. మేము అందరం కూడా పెన్షన్ మీదే మేము ఆధారపడుతున్నాము. కొంతమంది అయితే జాబులు చేసుకుంటున్నారు, కొంతమంది అయితే జాబులు చేసుకోవట్లేదు, పెన్షన్ మీద ఆధారపడుతున్నారు. రెండు వందల పెన్షన్ ఉన్నది ఈ రోజు ఆరు వేలు పెన్షన్ చేసే ఘనత ఎవరిదంటే మన్యశ్రీ మందకృష్ణ గారిది, నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది. ఎందువల్లంటే కృష్ణన్న గారు మన చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. మరి మా వికలాంగులు అనేక సమస్యలతో బాధపడుతున్నారు, ఏ ఆధారం లేదు, తల్లిదండ్రులు ఉండి కూడా వారికి ఏది కూడా దిక్కు దివాన లేని బ్రతుకులు వాళ్ళవి. మరి వారి బ్రతుకుల్లోనే మార్పు రావాలి అంటే పెన్షన్ అనేది పెరిగితేనే బాగుంటది. అది కూడా ఆయా కేటగిరీలు తగ్గట్టుగా కూడా పెన్షన్ వచ్చింది అంటే మన మందర్ మందశ్రీ మన్యశ్రీ మన్యశ్రీ మందకృష్ణ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఏ నాయకులు కూడా చేయలేంది ఈ ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు వికలాంగుల పట్ల చాలా చిత్తశుద్ధితోని ఎంతో సానుకూలంగానే పెన్షన్ అనేది ఆయా కేటగిరీలు తగ్గట్టుగా పదిహేను వేలు, పదివేలు, ఆరు వేలు, నాలుగు వేలు అలా తీసుకుంటున్నామంటే ఆ కృతజ్ఞత నారా చంద్రబాబు నాయుడు గారికి. ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు.
బాబ్జీ అన్నయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు మన దివ్యాంగులు ఆరు వేల రూపాయలు పెన్షన్ అందుకుంటున్నామంటే దానికి ముఖ్య కారణం మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి దివ్యాంగుల సమస్యల కోసం చెప్పి వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ మీరు మంజూరు చేయాలని చెప్పడం జరిగింది. ఎంతో పెద్ద మనసుతో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల కష్టాలను తెలుసుకొని మన యొక్క దివ్యాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ని మంజూరు చేయడం జరిగింది. ఇదొక్క కార్యక్రమంలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎంతో పెద్ద మనసుతో మనకి ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. దివ్యాంగులకి ఒక్కసారే మూడు వేల రూపాయల పెన్షన్ పెంచితే రాష్ట్రం మీద చాలా భారం పడుతుంది. అయినా సరే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత భారం పడినా సరే నా దివ్యాంగ సోదరులు సోదరీమణులు వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఎంతో పెద్ద మనసుతో ఆరు వేల రూపాయలు పెంచిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నేను శిరస్సు వంచి మా దివ్యాంగుల తరపున పాదాభివందనం తెలియజేస్తున్నాను.
జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు. ప్రతి ఒక్క దివ్యాంగులు గుర్తు పెట్టుకోవాలి, మనం ఈ రోజు ఆరు వేలు అందుకుంటున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారి కృషి ఎంతో ఉంది. గత ప్రభుత్వం మీరు చూశారు, దివ్యాంగులు ఎవరిని కూడా పట్టించుకోలేదు. కానీ మన గతంలో కూడా ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారే వెయ్యి రూపాయల పెన్షన్ ని మూడు వేల రూపాయలు పెన్షన్ చేశారు. అలాగే ఇప్పుడు మళ్ళీ అధికారంలో వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తానని చెప్పి ఆ దిశగా ఆరు వేల రూపాయలు పెంచారు. కాబట్టి నా దివ్యాంగ సోదరులందరి తరపున మరొకసారి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి శిరసు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. Thank you.